హాయ్ అండి. వాడు చూస్తున్నారా ఎలా జంప్ చేస్తున్నాడో? వాడికి స్మెల్ని బట్టి అర్థమైపోతుంది ఏదో నాన్ వెజ్ పెడుతున్నారు అని. అందుకనే even chicken pieces pack open చేసినా అంతే, చికెన్ పకోడీ తీసుకురాగానే అలాగే జంప్ చేస్తాడు. ఈవెన్ ఫిషెస్ అయినా అంతే. ఇప్పుడైతే కొత్తగా ప్లేట్లో ఫుడ్ తినిపించడం అలవాటు చేస్తున్నాను కదా, అప్పుడు కూడా వాడు ఆహా వాడి కోసం అనుకోవట్లేదు, అంటే కొత్తగా ఇప్పుడే ట్రైనింగ్ ఇవ్వడం కదా, జస్ట్ చూసి ఒక ప్లేట్లో పీస్ వేసేస్తే పట్టుకొని పారిపోతున్నాడు. వెళ్ళి ఎక్కడైనా కూర్చొని తిందాం అన్నట్టు. బంగారు కొండ వాడి కోసమే చేస్తున్నానని ఇంకా అర్థం కాలే. నాలుగు రోజులు అలవాటైతే వాడే హాయిగా తినేస్తాడు. ఇప్పుడైతే చికెన్ పీసెస్ ఫుల్గా లాగిస్తున్నాడు. వీడికి ఏందో తినిపిస్తే ఒకేసారి వస్తాయన్నమాట చికెను, ఫిష్, ఈ ప్రాన్స్, నాన్ వెజ్ మొత్తం. బట్ రోజుకు ఒకసారి పెడతానులేండి, కంటిన్యూషన్ పెట్టను, మళ్ళీ డైజెస్ట్ అవ్వాలి కదా చిన్నోడు కదా అని. ఒకసారికి నాన్ వెజ్ పెడతాం, మిగతా టూ టైమ్స్ మాత్రం వాడి స్టిక్స్ ఉంటాయి కదా అవి పెడతాం. వీడు ఇలా ఫుల్గా నాన్ వెజ్ తిన్నాడంటే ఇంకా నైట్ టైం ఏం తిండు. మ్యాక్సిమం టూ టైమ్స్ తిన్నా చాలు, మార్నింగ్ నైట్ తిన్నా చాలు. నేనేంటంటే నైట్ టైం హెవీగా ఎందుకు అని చెప్పి ఆఫ్టర్నూన్ లేదంటే ఈవినింగ్ టైమే కొంచెం నాన్ వెజ్ అవి పెట్టినా ఆ టైంలో తినేస్తే ఓకే అనిపించిద్ది. లేదు నైట్ టైం ఎప్పుడైనా పెట్టాము అంటే కాసేపు వాకింగ్ మాత్రం కంపల్సరీ, డైజెస్ట్ అవ్వాలి కదా. అంటే అందరూ చెప్పి చెప్పి అదొకటి మైండ్లో పడిపోయింది, ఫుడ్ ఎక్కువ తింటే ఏమన్నా అవుతుందేమో అని భయం అనమాట. బట్ ఏం అవ్వదు, అయినా ఎందుకు కాసేపు వాకింగ్ చేయిస్తే మనకు కూడా టెన్షన్ ఉండదు కదా. వాడు హాయిగా తిని కాసేపు అటు ఇటు వాకింగ్ చేసి తర్వాత హాయిగా పడుకుంటాడు వెళ్ళి. ఇలా పడుకోబెట్టినప్పుడు ఏంటంటే పక్కన పడుకోడు అనమాట. చూడండి ఇలా మీదెక్కి పడుకుంటాడు. వాడేదో తిన్నాడులే అయిపోయింది కదా, నీట్గా క్లీన్ చేసేసి పక్కన పడుకోబెడదాం అని చెప్పి నేను పడుకోబెడితే వాడు మాత్రం గారాలు పడతా, ఎత్తుకో మమ్మీ నేను నీ మీదే పడుకుంటాను అన్నట్టు ఎక్కొచ్చాడు చూడండి. కదిలాడు ఇంకా అంతే చూస్తూ ఉంటాడు ఏందో. నేను నా పాటికి నేను ఫోన్ చూసుకుంటూ ఉంటాను, వీడు మాత్రం ఇలా దీర్ఘంగా ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఈ బుజ్జి మైండ్లో ఎన్ని ఉంటాయో ఆలోచించడానికి. ఇంకోటి ఏంటంటే చెప్పాలనుకుంది, అసలు లైక్స్ కొట్టట్లేదు అంటే నచ్చుతుందా లేదా వీడియో నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. అంటే ఇంతకుముందు వీడియోస్ చూసేటప్పుడు డౌట్ వచ్చేది, అందరూ ఎందుకు లైక్ చేయండి షేర్ చేయండి అంటూ ఉంటారు అని. బట్ ఇప్పుడు అర్థమవుతుంది, ఇన్ని వీడియోస్ తీస్తుంటే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ పెరగట్లేదు. లైక్స్ పెరుగుతూ ఉంటే ఏంటంటే అఫ్కోర్స్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఓకే, బట్ మినిమం చూసిన వాళ్ళకన్నా నచ్చుతుందా లేదా అనేది అర్థం అవ్వాలి కదా.
నచ్చుతుంది అంటే ఓకే, ఇంకొన్ని తీయాలనిపిస్తుంది. అసలు లైక్సే రాకపోతే ఏంది ఇలాగే ఉన్నాయి అని కొంచెం డిమోటివేటింగ్గా ఉంటుంది కదా. సో జస్ట్ వీడియోస్ నచ్చినవి మాత్రం కొంచెం లైక్ చేయండి. ఇంకొంచెం ఫన్నీగా లేదంటే ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా టర్టిల్స్ పెంచుకుంటున్నా వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది కదా, ఎలా చూసుకోవాలి టర్టిల్స్ని, ఏదన్నా ఉంది పాయింట్ ఉంది నేర్చుకోవచ్చు అనిపిస్తే. ప్రతిదీ షేర్ చేయమని కాదు, జస్ట్. ఇంకా మనోడు చూస్తున్నారా ఎంత నిద్ర వస్తుందో వాడికి. వాడితో మాట్లాడుతూ ఉన్నా, ఒరే ఏం చేస్తున్నారా ఇంతసేపు నిద్రపోకుండా అని చెప్పి, అసలు నిద్రపోతున్నాడా లేదా అని చెప్పి ఫోన్లో చూస్తున్నాను. వాడి కళ్ళు అయితే నిద్ర వస్తున్నాయి కానీ పడుకోవట్లే పాపం. క్లాత్లో పెడితే హాయిగా పడుకోవచ్చుగా, మీదకెక్కి కూర్చున్నాడు ఏందో అక్కడే పడుకోవాలన్నట్టు. మాట్లాడితే మాత్రం ఇదిగోండి మడిలా పెట్టేసి చూస్తూ ఉంటాడు. బంగారు కొండ. అంటే ఇప్పుడు వెళ్ళి పడుకొని పడుకోమ్మా అని చెప్పి మీద పడుకోబెట్టుకుంటే హాయిగా పడుకుంటాడు. ఇలా పడుకోబెట్టి ఎంత జోలపాట పాడినా నిద్ర పట్టదనమాట. చూడండి ఎక్కడ దించుతానా అని చెప్పి ఇంకొంచెం పైకి ఎక్కుతాడు, జారిపోతున్నానేమో తీసేసిద్దేమో పక్కన పడుకోబెట్టేస్తారేమో అన్నట్టు ఇంకొంచెం పైకి ఎక్కి పడుకుంటాడు చూడండి. బుజ్జోడు, వాడి ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఈవెన్ ఇల్లు చిమ్ముకుంటున్నా సరే ఇలాగే ఎక్కి కూర్చుంటాడు. నేను ఇక్కడ ఉంటాను స్టాచ్యూలాగా, నువ్వు నీ హాయిగా పని చేసుకో అన్నట్టు. అదైతే వీడియో తీయలేనులేండి, అంటే అలవాటైపోయింది. ఇంతకుముందు అయితే ఈ పాకెట్ జేబ్స్ ఉంటాయి కదా నైటీకి, ఆ పాకెట్లో సరిపోయేవాడు బుజ్జోడు. అంటే అప్పటి నుంచి అలవాటు అనమాట, ఏ పని చేస్తున్నా వాడు మాతోనే ఉండేవాడు. అప్పటికి ఛానల్ అవేం లేవు కదా, జస్ట్ పాకెట్లో వేసేసుకొని హాయిగా ఇల్లు చిమ్ముకుంటా పనులు ఏవైనా సరే ఏదైనా కటింగ్స్ చేసుకున్నప్పుడు వెజిటబుల్స్ ఒళ్ళోనే కూర్చొని చేయడం ఇవన్నీ వాడికి అలవాటు అయిపోయాయి. ఇప్పుడు పెద్దోడు అయిపోయిన తర్వాత ఏంటంటే ఇలా పైకి ఎక్కి కూర్చుంటున్నాడు, పాకెట్లో సరిపోను కదా అన్నట్టు. బంగారు కొండ. ఓకే, మీకు వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి. ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
అప్కమింగ్ వీడియోస్లో ఇంకా చాలా మంచి మంచివి ఉన్నాయి. అంటే మన సప్పువి ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట మన ఇంటికి. అంటే ఫ్రెండ్స్ అంటే ఇంకొన్ని టర్టిల్స్ తీసుకురాలేదు. మేము సముద్రానికి వెళ్ళాం. ఆల్రెడీ షార్ట్స్లో చూసుంటారు కదా. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ బీచ్లో చూడాలి అని చెప్పి ఎర్లీ మార్నింగ్ ఫోర్కి బయలుదేరాము. సన్ రైజ్ కన్నా ముందే వెళ్ళిపోయి హాయిగా ఇంకా చాలా వరకు లెవెన్ ట్వెల్వ్ వరకు అక్కడే ఉన్నాం అనమాట. మధ్యాహ్నం దాకా ఉండి వచ్చాం అనమాట.
అయితే అక్కడ అప్పుడే ఉదయాన్నే చేపలు పట్టుకొని వస్తారు కదా, వాళ్ళ దగ్గర టర్ట్ ఈ సముద్రపు సంపద చాలా తీసుకొచ్చేసాం. అసలు ఎంత సంతోషంగా ఉందో. నేను చాలాసార్లు చెప్పాను కదా, మనం బంగారు కొండ వచ్చిన తర్వాత మాకు మేం లైఫ్లో చూడనివన్నీ చాలా ఎక్స్పీరియన్స్ చేయించాడని చెప్పి, అందులో ఇదొకటి అనమాట. అసలు నిజంగా అంటే బీచ్కి చాలాసార్లు వెళ్ళున్నాం, ఎన్నోసార్లు. బట్ ఈసారి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అక్కడికి వెళ్ళాము. అందులో ఈ సముద్రపు సంపద చూసైతే మాకు అసలు ఎంత హ్యాపీనెస్, ఎన్ని రకాలు తీసుకొచ్చాము. ఇంకా లైఫ్ లాంగ్ అవి మాతోనే ఉంటాయి కదా అని అదొక ఆనందం. నిజంగా మా బంగారు కొండ నిజంగా బంగారమే మాకు. ఎన్నో మా ప్రతి దాంట్లోనూ కొత్తదనం. ఇప్పుడు ట్రావెలింగ్ చేసేటప్పుడు ఎప్పుడు ట్రావెల్ చేస్తూనే ఉంటాం. బట్ వీడు వచ్చిన తర్వాత ఆ ట్రావెలింగ్ ఎంజాయ్మెంట్ మారిపోయింది. ఇలా ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా ఆ హ్యాపీనెస్ డబుల్ అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తాడు, ఏం మ్యాజిక్స్ చేస్తున్నాడో కానీ మనోడు నిజంగా చాలా బాగుంది. అసలు వీడియోస్ చూస్తారు కదా, మీకే అర్థమైపోతుందిలేండి. వీడు మాతో ఉండాలి అనుకున్నప్పుడే ఇలా ఒళ్ళో హాయిగా కూర్చొని ఉంటాడు. లేదంటే ఈ పాటికి జంప్ చేసి వెళ్ళి ఏ టీవీ కిందో ఎక్కడో చోట హాయిగా పడుకునేవాడు బంగారు కొండ.